నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ mla thopudurthi prakash reddy గారికి ఆయుధాలు దొరికితే ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కూడా వార్తలు వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అశోక్ గారు.
నమస్తే అమ్మా.
వైసీపీ మాజీ mla thopudurthi prakash reddy కి ఆయన వెహికల్లో ఆయుధాలు దొరికినాయి, బట్ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అయితే చర్యలు ఇప్పటి వరకు అయితే ఎవరు తీసుకోలేదు. దీని మీద మీ స్పందన ఏంటి?
లాస్ట్ ఒక వారం నుంచి పిచ్చ హల్చల్ చేస్తున్నాడు thopudurthi prakash reddy. ముఖ్యంగా అదంతా ఏది ఒక ఎంపీటీసీ విషయంలోనో లేదా కార్పొరేటర్ విషయంలోనో వాళ్ళని వీళ్ళకి కిడ్నాప్ చేస్తారు, వీళ్ళకి కిడ్నాప్ చేస్తారు అంటే ఏదో చిన్న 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 లొసుగులు జరుగుతున్నాయి. దీనికి పరాకాష్ఠకి చేరే విధంగా ఆయన వెహికల్ ఉన్న పళ్ళంగా మారణాయుధాలు దొరికినాయి. అది మనం గూగుల్ వెళ్ళి సెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది. అది ఆల్మోస్ట్ మర్డర్ చేసినంత పని అది. దీనికి 7 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. థ్రెటనింగ్ చేసినా కూడా, మారణాయుధాలతో పట్టుబడినా కూడా. సో ఆ కేసులు ఆయన పైన రిజిస్టర్ అవ్వాలా, ఎందుకు రిజిస్టర్ అవ్వలేదో ఎవరికి సగటు టీడీపీ కార్యకర్తలకి, Janasena వాళ్ళకి, ఈ యొక్క కూటమి పార్టీలు ఎవరికి అర్థం కావట్లే. ముఖ్యంగా పోలీసు వైఫల్యం ప్రధానంగా ఉందండి. అంటే అది బాబు గారి, అంటే సీఎం హోదాలో ఉన్నారు బాబు గారు, ఆయన తప్ప ఇంకొకరు తప్ప ఇంకొకరు తప్ప అని మనం విశ్లేషణ చేసే కొద్ది కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. ఆయన ఎంత మేర టైం కేటాయించగలుగుతారు? నేను చెప్పొచ్చేది ఏంటంటే గత ప్రభుత్వంలోని వైసీపీ వాసనలు ఇప్పటికీ ఇంకా పనిచేస్తూనే ఉన్నాయి. ఒక్క చోట ఏదన్నా తప్పు జరిగి ఆ మధ్య బోరుగడ్డ అనిల్ని చూసాము, అతనికి బెడ్ పరచడం, రకరకాల సపర్యలు చేయడము, మరి దొరికినాడు కదా అనుకుంటే మళ్ళీ ఇంకొక చోట మళ్ళీ బిర్యానీలు తినిపించడం, అతని దగ్గరనే ఫోన్ పేలు చేయించుకోవడం.
అవును.
ఇప్పటికి కూడా మళ్ళీ బోరుగడ్డ అనిల్ మొన్న మొన్న ఏది బయట ఉన్నాడు తప్పించుకున్నాడు అనుకుంటాను, ఇప్పుడు కూడా అతను ఎంజాయ్ చేస్తానే ఉన్నాడు, ప్రశాంతంగా జైల్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ఆయనకు ఫ్రిడ్జ్లు, ఏసీలు ప్రతి ఒక్కటి సమకూరున్నాయని చెప్పి అందరం అనుకుంటున్నారు. అంటే ఆ విధంగా తయారైపోయినది వ్యవస్థ. ఎందుకంటే గతంలోని ఏదైతే కొంతమంది పోలీసు వారు వైసీపీతో లాల్లూచి పడినారో ఇప్పటికీ అదే పని చేస్తున్నారు. వీళ్ళపైన ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరింత దృష్టి పెట్టి చేయాలా? మారణాయుధాలు ఎత్తుకొని తిరగడం అంటే ఏదైనా ఫ్యాషన్ కోసం వేసుకొని తిరుగుతారా? అది కాదు. ఎవరినో ఎలిమినేట్ చేసేయాలనే కుళ్ళు కుతంత్ర భావన ఉంటే కదండి ఆ మాదిరి చేయగలుగుతారు. గతంలో పరిటాల రవి గారు ఆ యొక్క టీడీపీ పార్టీ మీటింగ్ పెట్టుకున్నాడు, ఆయన కార్యాలయంలో వచ్చి ఇదే మాదిరి మారణాయుధాలు పట్టుకొని ఆ కల్చర్ ఎక్కువ ఉండేది. కాలం మారింది, వ్యవస్థలు మారిపోయినాయి, చట్టాలు పటిష్టమైనాయి. ఇప్పటికి కూడా ఆయన అదే కల్చర్లో ఉన్నాడంటే ఆ రోజు పరిటాల రవి గారిని కోల్పోయినప్పుడు జనం కానీ అదేవిధంగా బాబు గారు చెప్తే విన్నారు, అందరూ సంయమనంతో వ్యవహరించారు. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు ఉండవు. ఆ కుటుంబం నుంచి ఇంకొకరు పోగొట్టుకోవాలని ఎవరు అనుకోవట్లే. బాబు గారు పరిటాల శ్రీరామ్ గారికి ఇంకా అంత మేర అవకాశం ఇచ్చినాడని అయితే నేను అనుకోను. అంటే అవకాశం ఉన్నా లేకున్నా కూడా ఆయన నిజమైన టీడీపీ కార్యకర్తగా గత 10 ఏళ్ళ నుంచి కష్టపడతానే ఉన్నాడు. మనం చూస్తే పోటీ కూడా చేయకుండా పరిటాల శ్రీరామ్ గారు అటువంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. లేకుండా అంటే ఇటువంటి వాళ్ళు తక్కువ స్థాయిగా చూసి పరిటాల శ్రీరామ్ లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు అంటూ ఉన్నాయి. ఇదే పరిటాల శ్రీరామ్ గారు గతంలో కూడా చెప్పినారు, మా వరకు వస్తే మేము మీ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుందని. సో గొడవలు పెరిగే ఛాన్స్ అంటూ ఉంది. ఇటువంటి వాళ్ళని ఫస్ట్ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా. ఎందుకంటే అండి విషపూరిత వాతావరణం వీళ్ళన్న ఉన్నాడు thopudurthi prakash reddy వాళ్ళన్న తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి. గతంలో వాళ్ళకి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మా సీఎం ఉన్నాడు, ఈ వ్యవస్థలన్నీ మావే అనుకునే సమయంలో ఏమన్నాడంటే మొత్తం టీడీపీ వాళ్ళు ఎంతమంది అడ్డమైనారని అబ్బా కొడుకులు అంటే ఆయన అన్న పదాజాలం నేను చెప్తున్నాను, అంటే nara lokesh గారిని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నాడంటే ఒక్క గంట చాలు జగన్మోహన్ రెడ్డి కన్నా కనుసైగ చేస్తే ఒక్క గంటలో అబ్బా కొడుకుని లేపేస్తా ఉన్నాడు. ఇదే thopudurthi prakash reddy వాళ్ళన్న తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీనే అలాంటిది. ఇటువంటి వాళ్ళపైన పీడీ యాక్ట్లు పెట్టాలా, పీడీ యాక్ట్లు పెట్టి ఖచ్చితంగా పోలీసు వారి కనుసన్నుల్లో పెట్టుకోవాలి. ఆ రోజు అనే మాటలు గుర్తుండవా? ఈరోజు బాబు గారికి కానీ వీళ్ళందరికీ గుర్తుండాలి కదా. వీళ్ళంటే అభివృద్ధి, సంక్షేమము, వీళ్ళ బిజీలో వీళ్ళు ఉండొచ్చు కాక, కానీ వ్యవస్థలో మార్పులు చేర్పులు చేసి ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా టార్గెట్ చేయాలి, వీళ్ళని కేసులో పెట్టాలి. మళ్ళీ వీళ్ళకి సిగ్గన్నా ఉండాలి. ఏమన్నాడు ఈయన thopudurthi prakash reddy, నేను కన్నా ఓడిపోతే పొరపాటున పరిటాల సునీత చేతులు ఓడిపోతే నేను అర్ధ మీసం తీసుకొని నేను మొత్తం నియోజకవర్గం అంతా తిరుగుతానన్నాడు. సో అవన్నీ చేయకపోగా టీడీపీ వాళ్ళు ఏమో అతనే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలి, ఏమీ లే, ఎవరు పాటుకోళ్ళు ఉన్నారు. కానీ ఈయన ఇది రెచ్చగొట్టే తత్వం కదా. ఇప్పుడు వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ అలర్ట్ అయితే మళ్ళీ ఏమవుతుంది, మొత్తం ఫ్యాక్షన్ మళ్ళీ మొదటికి వచ్చినట్టే. సో ఇవన్నీ కట్టడి అంటే for every action there is an opposite and equal action. ఏ అవతల వాళ్ళు రియాక్ట్ అవ్వకముందే ఇతని ఖచ్చితంగా జైల్లో పెట్టి పీడీ యాక్ట్ పెట్టి అయిన సెక్షన్లన్నీ ఉండే సెక్షన్లు మోపి ఈయన జైల్లోకి తోసేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
అయితే ఒకవేళ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఆయన జైల్లోనే ఇంకా పరిమితం, లేకపోతే వచ్చే అవకాశాలు?
బెయిల్ వస్తూ ఉంటాయి, నెల రోజులకు 10 రోజులు బెయిల్ వస్తూ ఉంటాయి. కానీ ఈయన చేసింది అంటే కొన్ని ఫ్లాట్స్ వ్యాపారం అని చెప్పి గతంలో ఆడున్నటువంటి ప్రజలు ఏది మన దగ్గర ఒక 30 లక్షల పాడు ఉంటే ఆడ పోయి ఫ్లాట్స్ కొంటారు. ఈయన పోయి వాళ్ళని బెదిరించి 20 లక్షలకి 20 లక్షలు కొని దాన్ని మళ్ళీ 40 లక్షలకు అమ్మే విధంగా అంటే బెదిరింపు ధోరణికి దిగి ఆయన ఉండే నియోజకవర్గంలోనూ అదేవిధంగా విజయవాడ, వైజాగ్ పరిసరాల్లో కూడా చాలామంది జనాన్ని బెదిరించి, అంటే ఈ కల్చర్ అక్కడ లేకపోవచ్చు వైజాగ్లో, అక్కడ వాళ్ళు కూడా బెదిరించిన కేసులన్నీ ఉన్నాయి. ఈరోజు వాళ్ళు ఏదైనా బయటకు వచ్చి మాట్లాడడానికి అంత ధైర్యం సరిపోవట్లే. మనం ఆ మధ్య చూసాం బోరుగడ్డ అనిల్ విషయం చూసాము, అదేవిధంగా వల్లభనేని వంశీమోహన్ విషయం చూసాం. ఒక్క కేసులో కన్నా ఆయన కన్నా జైలుకి పోతే కనీసం 15-20 కేసులు ఖచ్చితంగా పడతాయి, మళ్ళీ బయటకు వచ్చే ఛాన్స్ అంటూ ఉండదు. ఈ వల్లభనేని వంశీకి పట్టిన గత్తే ఆయనకు పడుతుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఈయన పైన చర్యలు తీసుకున్నా తీసుకోకున్నా కూడా ఆయన స్వయంగా సొంత ఆలోచన చేసుకొని ఆయన పరిమితులు ఆయన ఉంటే మంచిది.
ఇప్పుడు thopudurthi prakash reddy ఇప్పుడు జైలుకి వెళ్తే ఒకవేళ పోలీసులు అడిగితే అన్ని నిజాలు ఒప్పుకుంటాడా?
నిజాలు ఎట్టు ఒప్పుకుంటాడు అంటే ఆయన ఒప్పుకుని ఒప్పుకోకున్నా కూడా దాన్ని మనకు వాళ్ళకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, డేటా సోర్స్ తీయగలుగుతారు ఏదైనా సరే. ఆయన చేసింది కళ్ళకు కనిపించే విధంగా ఉంది. మిగిలిన వాళ్ళు మాత్రం ఆ గ్రావెల్స్ అన్నో ఇంకొకటనో ఇంకొకటనో అంత లాలుచి పడే వ్యవహారం కాదు, అంత బెదిరింపుల ధోరణిలోనే ఈయన చేసినట్టు. ఈయన ఆ వైజాగ్లో అయితే అంటే జగన్మోహన్ రెడ్డి ఈయనకి ప్రభుత్వంలో అంత మేర స్కోప్ ఇవ్వాల, అంటే డబ్బులు ఈయన చేతల్లో పెట్టి ఇప్పుడు తిరుమలకు సంబంధించిన ఈ నెయ్యి తయారీలో కల్తీ నెయ్యి దాని విషయం పైన ఏఆర్ డైరీ అంట, విజయ డైరీ అంటే ఎన్ని ఇన్వాల్వ్మెంట్ అయినాయి, అదంతా బిజినెస్ మ్యాటరు. కాబట్టి దాంట్లో ఒక్క టన్ను ఎక్స్ట్రా 1 టన్ను లూటీ చేసినా ప్రతిరోజు డబ్బులు మిగులుతూనే ఉంటాయి ఏదైతే ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. ఈయనకు అటువంటి బిజినెస్లో ఎక్కడ ఇంబెడ్ చేయలే, ఈయన వ్యవహారం అంతా ఎక్కడికక్కడ బెదిరింపులు, ల్యాండ్ సెటిల్మెంట్లు, ఈ వ్యవహారం. కాబట్టి ల్యాండ్ సెటిల్మెంట్ చేసేవాళ్ళు పార్టీలకు అతీతంగా ఎక్కడనైనా ఎవరినైనా ఎలిమినేట్ చేయగలుగుతారు ఇట్టోళ్ళు. కాబట్టి అందరూ భయపడి గమనున్నారు. ఆయన ఒక్క కేసులో కన్నా జైలు పోతే ఖచ్చితంగా మిగిలిన వాళ్ళందరూ లైన్లోకి వస్తారు. లైన్లోకి వచ్చినప్పుడు ఈయన ఖచ్చితంగా జైల్లో ఉండాల్సి వస్తుంది. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు
మరి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది మరి ఆయన జైలుకి వెళ్తే?
ఆయనకి ఈయనకు అంత, ఈయన కేసు వరకు ఆయనకి ఈయనకి అంత సంబంధం ఉండదని నేనైతే అనుకుంటున్నాను.
Thank you.
ధన్యవాదాలు.